హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. Sixth October సోమవారం శరత్ పౌర్ణమి, చాలా శక్తివంతమైన రోజు. ఎవరైతే లక్ష్మీదేవిని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫుల్ మూన్ చాలా ప్రత్యేకమైనది. ఇలాంటి రోజును మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఒక వెండి గిన్నెను కానీ లేదా ఒక గ్లాస్ బౌల్ కానీ ఏదైనా తీసుకుని పాయసం కానీ పరమాన్నం కానీ ఆ బౌల్లో పెట్టి మీరు ఫుల్ మూన్ రేస్ పడే చోట ఈ బౌల్ని ఉంచండి. బృహస్పతి స్ట్రాంగ్ గా ఉండటానికి మనం ఈ పరిహారం చేస్తున్నాము. చంద్రకిరణాలు పడే విధంగా బాల్కనీలో కానీ విండోలో కానీ టెర్రస్ మీద కానీ ఎక్కడైనా పెట్టండి. దీని మీద ఒక వైట్ క్లాత్ ని కానీ లేకపోతే ట్రాన్స్పరెంట్ క్లాత్ ని కానీ ఏదైనా వెయ్యండి. దీనిలో ఈ పాయసంలో యాలుక కానీ కొంచెం కుంకుమ పువ్వు కానీ వెయ్యండి. మీరు మీ కోరికను చెప్పుకోండి. నా కోరిక, నా job వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది, నాకు వీసా వచ్చింది, ఇలా ప్రజెంట్ టెన్స్ లో చెప్పుకోండి. నా కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి, నాకు ధనం సమృద్ధిగా వచ్చి చేరాలి, మేము అందరము సుఖ సంతోషాలతో ఉండాలి, మాకున్న బ్లాకేజెస్ అన్ని తొలగిపోవాలి, ఇలా చెప్పుకొని ఈ పాయసాన్ని మీరు మూన్ లైట్ లో ఉంచండి. మరుసటి రోజు ఉదయం సూర్యకిరణాలు పడకుండా ఆ పాత్రను తీసేసి మీ కుటుంబ సభ్యులు అందరూ ప్రసాదంలాగా స్వీకరించవచ్చు. మీరు ఈ ప్రసాదం స్వీకరించిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటారు. మీ ఎమోషన్స్ అన్నీ ప్రశాంతంగా శాంతంగా ఉంటారు. Over anxiety, over thinking, angry ఇవన్నీ తొలగిపోతాయి. మీకు ధనం వేరే చోట నుండి రావాలి, ఆ ధనం కూడా వచ్చి చేరుతుంది. ఇంట్లో అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది అనమాట. సంవత్సరంలో అన్ని పూర్ణిమలు ఒకవైపు, ఈ శరత్ పూర్ణిమ ఒకవైపు. మీరు ఖచ్చితంగా ఈ ప్రసాదాన్ని స్వీకరించే సమయంలో om namo bhagavate vasudevaya, om namo bhagavate vasudevaya అని పదకొండు సార్లు జపిస్తూ ఈ ప్రసాదాన్ని స్వీకరించండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. స్వస్తి.